అందరికి నమస్కారం, నేను మీ రమేష్. సౌదీ రాజు మహమ్మద్ బిన్ సల్మాన్ mbs అని అందరూ ఆయన్ని పిలుస్తూ ఉంటారు. ఆయన ఈ మధ్య ఒక షాక్ కలిగించే స్టేట్మెంట్ ఒకటి ఇచ్చారు. ఏంటంటే, నాకు కూడా ప్రాణహాని ఉన్నట్లుంది అని. ఒకసారిగా ప్రపంచం ఉలిక్కిపడింది. ఇంత సౌదీ రాజు ఈ మాట అనడం ఏంటి, దీని వెనక ఏంటి కారణం అయి ఉంటుంది అని చెప్పి అందరూ ఆలోచించడం మొదలుపెట్టారు. ఒరిజినల్గా saudi crown prince M B S ఎవరైతే ఉన్నారో, మనం అంటే మరీ డీప్గా ఏది మంచి ఏది చెడు ఇలాంటివన్నీ పక్కన పెడితే జనరల్గా ఆలోచిస్తే mbs ఒక గొప్ప లీడర్. సౌదీ ఒకప్పుడు యుఏఈ వాళ్ళు దుబాయ్ టైంలో ఆయిల్ వాల్యూ తగ్గిపోతూ వస్తుందని ఎలా అయితే వాళ్ళు ఎంటర్టైన్మెంట్ దిశగా ఆ కంట్రీని మార్చారో, ఈయన కూడా అదే పని చేస్తున్నారు. ఈయనకి క్లియర్గా అర్థమైన విషయం ఏంటంటే, మనము మిగతా దేశాలతో అంటే జనరల్గా మీరు ఇప్పుడు ఆలోచిస్తే ఎలా ఉంటుందంటే, ఏదైనా ఒక టాపిక్ చూసి కొంతమంది ఆవేశపడిపోతుంటారు ఏ అని చెప్పి. కానీ జాగ్రత్తగా ఆలోచిస్తే ప్రపంచ దేశాల మధ్య ఇలాంటి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎవరితో పెద్దగా గొడవలు ఉండవు. mbs గారు పాకిస్తాన్కి కావాలంటే చెప్తారు, మీరు ఇండియాతో సత్సం సంబంధాలు నెలకొల్పితే మీ భవిష్యత్తు వేరే రకంగా ఉండదు, లేదంటే మీరు ఇలాగే ఉంటారు అని చాలా జాగ్రత్తగా చెప్తారు. ఎందుకంటే ఆయన సౌదీ అవుట్లుక్ని మార్చాలనుకున్న ఉద్దేశంలో ఉన్నారు. అక్కడ ప్రజలకి, ఆడవాళ్ళకి కూడా కాస్త ఫ్లెక్సిబిలిటీ కలిగించి వాళ్ళు పనులు ఫ్రీగా చేసుకునేటట్టు, డ్రైవింగ్ అవన్నీ చేసేటట్టు. ముఖ్య ఉద్దేశం ఇజ్రాయెల్ నుండి, అమెరికా నుండి టెక్నాలజీ రంగంలో, న్యూక్లియర్ రంగంలో ఇలాంటి వాటిలో తనకి సహాయ సహకారాలు కావాలి. అప్పుడే తను సౌదీని ఇంకొక గొప్ప దేశంగా ముందుకు తీసుకెళ్ళగలడు. అంటే ఒకప్పుడు దుబాయ్ గురించి ఎలా ప్రపంచం అంతా అనుకుందో ఈ రోజుకి అది ఎలా కంటిన్యూ అవుతుందో, సౌదీని కూడా ఆ రేంజ్లో తీసుకెళ్లాలన్నది mbs ముఖ్య ఉద్దేశం. దాంతో ఆయన ఏం చేస్తుంటారంటే, ఒక పక్క అమెరికా, ఇజ్రాయెల్తో మంచి సంబంధాలు కొనసాగిస్తూ ఉంటారు. కానీ ఎట్ the same time వాళ్ళ సౌదీ రాజ్యంలో ఉన్న ఫీలింగ్ అయినా కావచ్చు, లేదా ముస్లిం దేశాలు మిడిల్ ఈస్ట్లో ఉన్న వాళ్ళ ఫీలింగ్ అయినా ఒకటి ఖచ్చితంగా ఏంటంటే, పాలస్తీనాకి ప్రత్యేక హోదా ఖచ్చితంగా కల్పించి తీరాలి. ఆయన ఏం చేస్తారంటే, ఆయనకి నిజంగా పాలస్తీనా మీద విపరీతమైన ప్రేమ అభిమానాలు ఉన్నా లేకపోయినా, తన దేశంలో ప్రజల కోసం కానీ లేదా మిడిల్ ఈస్ట్లో ఉన్న సెంటిమెంట్ కోసం కానీ ఆయన ఎలాగైనా ఇజ్రాయెల్ని, అమెరికాని పాలస్తీన్ ప్రతిపత్తి, స్వయం ప్రతిపత్తి వాళ్ళకి కల్పించాలి అని తన వంతు ప్రయత్నం తను చేస్తున్నారు. అయితే ఆయనకి వ్యతిరేక ముద్ర చాలా వరకు పడిపోతుంది. ఎలా అంటే ఆయన అమెరికాకి ఇజ్రాయెల్కి బాగా క్లోజ్గా మూవ్ అవుతున్నారు. అంటే మిడిల్ ఈస్ట్లో ఒకప్పుడు ఈజిప్ట్ రాజు అన్వర్ సదాత్ అని ఉండేవారు. ఆయనని ఎలా అయితే చంపేశారో అలాగే మిడిల్ ఈస్ట్లో మత ఛాందసవాదులు ఈయన్ని కూడా ఖచ్చితంగా రేపొద్దున్న లేపేస్తారు అన్న ఒక వాదనని ఆయన బయటకు తీసుకొచ్చారు. అయితే ఈ వాదన వెనక రెండు రకాల ఆలోచనలు ఉన్నాయి. ఒక ఆలోచన, ఇది జరిగే పని కాదు, ఆయన కావాలనే దీన్ని ఇలా క్రియేట్ చేశారు. ఎందుకంటే అమెరికా ఇజ్రాయెల్ దేశాన్ని కాస్త, ఎందుకంటే వీళ్ళందరికీ ఒకరి అవసరం ఒకరికి ఉంటుంది కాబట్టి వాళ్ళని కాస్త టైట్ చేసి పాలస్తీనాకి ఎలాగైనా ఒక ప్రతిపత్తి కల్పించాలనే ఉద్దేశంతో ఆయన ప్రతిపాదన చేశారు అని కొంతమంది. లేదు, నిజంగానే ఎవరైతే శాంతి ప్రతిపాదనలతో మిడిల్ ఈస్ట్ నుంచి ముందుకు వెళ్తారో వాళ్ళకి ప్రాణహాని తప్పనిసరి, అది చరిత్ర చెప్తున్న నిజం. ఇది రెండో విషయం. ఈ రెండిట్లో ఏ కారణం వల్లైనా ఈయన ఆ మాట ఖచ్చితంగా అనుండొచ్చు. అయితే ఇప్పుడు ఆయన ఖచ్చితంగా కోరుకునేది ఏంటంటే సౌదీ ఒక మంచి రాష్ట్రంగా, దేశంగా ముందుకు వెళ్ళాలి. దానికి భారతదేశం, ఇజ్రాయెల్, అమెరికా ఇలాంటి వాళ్ళ సహాయ సహకారాలు ఖచ్చితంగా కావాలి. అట్ the same time తనకున్న లోకల్, అంటే ఒకవేళ తన రాజ్యంలోనే తను ప్రజల్ని కంట్రోల్ చేయలేకపోతే ఇంకా ఇవన్నీ సాధించి ఉపయోగం ఉంది. అందుకు వాళ్ళని సాటిస్ఫై చేయడానికి పాలస్తీనాకి ఎలాగైనా ఒక మంచి ఇది కల్పించాలి అన్న ఉద్దేశంతో mbs ముందుకు వెళ్తున్నారు. చెప్పలేం, ఇది దేనికైనా దారి తీయచ్చు. ముందు మనం మాట్లాడుకున్న రెండు ఆప్షన్లు ఏదైనా జరగచ్చు. ఇది ఆయన స్టేట్మెంట్ వెనుకున్న ఉద్దేశం. మీరు నా అభిప్రాయంతో ఏకీభవించినా ఏకీభవించకపోయినా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.